This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని డీజీపీ కార్యాలయంలో ఉన్నాము. ఈరోజు సుప్రభాత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈవీ వెహికల్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమం జరిగింది. ఈ పర్యావరణాన్ని కాపాడాలి, అందరూ ఈవీ వెహికల్స్ వాడాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ఎంత గొప్పగా ఉంది అనేది ఐజీ గారు రమేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేము పర్యావరణాన్ని కాపాడాలనే సంకల్పం మాకు చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే మా ఫ్లీట్ ఈ పొల్యూషన్కి కూడా కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంది అంతో ఎంతో, ఎంత పొల్యూషన్ కంప్లైంట్ ఉన్నప్పటికీ కూడా. సో ఈ సుప్రభాత్ ట్రస్ట్ వాళ్ళు తీసుకొచ్చిన ఒక మంచి కార్యక్రమాన్ని మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికి కూడా, అంటే ప్రైవేట్ కెపాసిటీలో అందరూ కూడా వారు సొంతం చేసుకోవడానికి వీళ్ళు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు, ఫైనాన్షియల్ ఆఫర్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి. సో నాలుగు రకాల ద్విచక్ర వాహనాలు, నాలుగు రకాల ఫోర్ వీలర్ కార్స్, హైబ్రిడ్ కానీ కంప్లీట్ ఈవీ కానీ రెండు మోడల్స్, ఈ ఈవీ ఈవీ అండ్ హైబ్రిడ్ ఈ రెండు మోడల్స్ కూడా వీళ్ళు మంచి ఆఫర్ ఇచ్చినారు. ఇవన్నీ కూడా మా డిపార్ట్మెంట్లో ఉన్న అరవై ఐదు వేల మంది సిబ్బంది మరియు మా హోమ్ గార్డ్స్, అవుట్సోర్సింగ్ వాళ్ళందరికీ కూడా మేము మా ఛానల్స్ ద్వారా మేము తెలియజేస్తాము. వాళ్ళందరికీ కూడా ఇది ఈ వాడకం బాగుంటుంది, పర్యావరణం కాపాడడంలో తెలంగాణ పోలీసులు కూడా ముందుండాలనే పిలుపును వాళ్ళకి ఇస్తాము. సో వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు దీంట్లో పాల్గొనాలనే పిలుపు కూడా వాళ్ళకి ఇస్తాం. చెప్పాను కదా, మా ఫ్లీట్ ఇరవై ఒక్క వేల ఫ్లీటు, ఆర్టీసీ లాంటిదే గవర్నమెంట్ ఫ్లీట్ ఇదంతా. సో ఎప్పుడు కూడా ప్రజాసేవలోనే ఉంటాము. సో ప్రభుత్వం ఇచ్చిన పాలసీ ప్రకారం ప్రభుత్వం మాకు సమకూర్చిన వాహనాలు మేము కొనవలసి వస్తుంది. అయినా ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి కూడా ఉంది ఇటువంటిది పర్యావరణ హితమైన వాహనాలు కొనుగోలు చేయాలనే ప్రభుత్వానికి కూడా ఉంది. కానీ ఇప్పుడున్న వెహికల్స్ ఇంకా చాలా ఉన్నాయి. వారి ప్రయారిటీస్ని బట్టి, ప్రాధాన్యాలను బట్టి ప్రభుత్వం నిర్ణయించినప్పుడు మేము ఖచ్చితంగా దానికి వెళ్తాం.